ఇదిగోండి దోసకాయ తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ దోసకాయను చక్కగా గట్టిది తీసుకున్నాను అనమాట. పండు లేకుండా చూసుకోవాలి మనము. ఇదిగో ఇది మట్టి ఉంది కదా, ఇదంతా కడిగేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇదిగోండి, సో తొక్క తీయకుండానే చక్కగా ముక్కలు కట్ చేసి పెట్టేసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం దోసకాయ పచ్చడి చేసుకుందాం. ఒక ముక్క నేను తినడానికి పెట్టేసుకున్నాను అనమాట. చాలా బాగుంది దోసకాయ అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం మేము తోటకూరని పెసరపప్పు ఫ్రై చేసుకున్నాను సాయంత్రం తినడానికి అనమాట. ప్రొద్దుటికి వేరే వండిన అనమాట. ఇది మధ్యాహ్నం వండింది నైట్కి అవుతుంది. ఇంకా ఇప్పుడేమో పక్కకి కిచిడి చేస్తున్నాను మా డాలి కోసం. ఇంకా ఇదేమో దొండకాయ టమాటా మా టీటు బాబుకు, మా సోనికి, మాకు కూడా సరిపోయింది అనమాట మధ్యాహ్నం. ఇంకా మా ఊరి అమ్మ బయట ఏమో సౌండ్ అయితే అరుస్తూ ఉందన్నమాట. చక్కగా పడుకున్నది అలా లేచి, ఎందుకు అరుస్తున్నవే అని కోప్పడితే మొహం అంతా మార్చుకొని పోయి అందులో కూర్చుంది. రమ్మంటే వస్తలేదు, రామ్మ రామ్మ అంటే వచ్చిండు. వాడికి బాగా అలుగుతుంది. ఇంకా అయ్యో మూత అంతా ఎట్లా పెట్టేసుకున్నానో బతిమాలాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకున్నాను. కడాయికి కింద అల్యూమినియం ఉంటుంది కదా, ఏం పర్వాలేదు అనమాట. ఇంకా మనము వంట చేసుకోవచ్చు, కర్రీస్ కూడా వండుతున్నాను నేను వాటిని. ఇంకా స్టవ్ ఆన్ చేసుకున్నాను తాలింపు పెట్టడానికి. ఇంకా ఇందులోనైతే అట్లాగే ఉంటుంది అనమాట. మళ్ళీ ఒక దానిలో పెట్టేసి మళ్ళీ ఒక దానిలో వేయడం ఎందుకు తాలింపు అని చెప్పేసి డైరెక్ట్ ఆ డిష్లోనే తాలింపు పెడుతున్నాను అనమాట. ఇంకా చిన్న గ్లాస్ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ దోసకాయ కదా మనకి, దాంట్లోకి ఒక యాభై గ్రాముల పల్లి నూనె అయితే సరిపోతుంది. అందుకోసం ఎట్లా తెలుస్తుంది మనకు అని చెప్పేసి ఆ టీ గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఆ కొలత కోసం నేను పల్లి నూనె తీసుకున్నాను. ఇంకా మనము మనము వాడే ఆయిల్ కంటే పల్లి నూనె పచ్చళ్ళకి, తాలింపులకు, వాటికి వీటికి ఇట్లా కొంచెం ఇట్లాంటి వాటికి ఈ పల్లి నూనె వేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇంకెవరో తలుపు కొడుతున్నారు నాకు, అందుకని కొంచెం ఆపేసి చూపించి మళ్ళీ ఆ డోర్ తీయడానికి వెళ్ళిన అనమాట. ఇంకా వాళ్ళు ఎవరు లేరు, రెంట్ వాళ్ళు వచ్చేసిండు అనమాట. ఇంకా చూసిందా అంత యాభై గ్రాములు, యాభై గ్రాములు కూడా కాదు, కొంచెం ఆపినాం కదా, సో నిండా పోయలే కదా, కొంచెం ఆపినాం కాబట్టి సరిపోతుంది. ఇంకా ఇంకా సాల్ట్ ఏమో ఇంకా అంతకి మూడు వంతులు ఆయిల్ అయితే ఒక వంతు సాల్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా మామూలుగా మీకు స్పూన్తో చూపిస్తాను కొలత. ఒక టేబుల్ స్పూను ఉంటుంది కదా, ఆ స్పూన్తో రెండు స్పూన్ల సాల్ట్ ఉంటే ఒక స్పూన్ కారం ఉంటుంది, ఒక స్పూన్ ఆవపిండి వేసుకోవాలన్నమాట. ఆ రెండు స్పూన్లు సాల్ట్కి ఒక స్పూను ఆవపిండి అనమాట.
చక్కగా నాకు ఒక యాభై గ్రాములు తీసుకొని పొడి చేసి ఏం చేస్తా అంటే ఒక డబ్బాలో పోసుకుంటాను. ఇట్లాంటప్పుడు టక్కున పనికి వస్తుంది నాకు. ఇంకా చక్కగా రెండింటిని మిక్స్ చేసుకుందాం. ఇంకా ఇందులోనే ఉంచేద్దాం అనుకున్నా కానీ ఏమైందంటే ఇక ఆయిల్ అది ఇది కలిసేసరికి ఏమైంది బాగా నిండా అవుతుంది. మనం తాలింపు పెడితే అది కొంచెం ఊరినాక పైకి వస్తుంది అనమాట. మళ్ళీ సరిగ్గా మూత కూడా పెట్టుకోరాదు వీటి మీద. సో మా అందుకోసమని నేను డిష్లో పెట్టేసుకున్నాను. ఇంకా మామిడికాయ పచ్చడి మీద కొంచెము పాత వాసన వస్తుంది అనమాట. కొంచెం తిన తినాలంటే తినలేము, కొంచెం ముక్క ముక్క అనిపిస్తుంది. ఇంకా ఆగస్టు వరకే పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు తినాలంటే తినలేము, ఏంటంటే కొంచెం సూప్ వేసుకోవాలి తప్ప. అందుకే ఇట్లా ఈ పచ్చడి పెడతా ఉంటాను అనమాట. రోటి పచ్చళ్ళు ఏంటి, ఇట్లా దోసకాయ పచ్చడి అయినా బుడంకాయల పచ్చడి అయినా టమాటా ఉడికించైనా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఈ హాఫ్ కేజీ అన్నీ మాకు ఒక వారం రోజులు సరిపోతుంది. సాంబార్లకైనా పప్పులోకైనా వేడి వేడి అన్నం లేదు దోశలు వేసుకుంటేనేమో రెండు రోజులలో లేచిపోద్ది ఇంకా అది. సో ఆయిల్ వేడెక్కింది, తాలింపు గింజలు కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట, చక్కగా కనపడుతుంది మనకి. మామిడికాయ ముక్కలు తెలియదు, ఈ ముక్కలు తెలియదు, ఎంత తొక్క తీస్తే మాత్రం చిన్న కట్ చేసి. ఇంకా అవి వేగుతున్నాయి కదా, ఇంకా మీకు స్పూన్తో కొలత చూపిస్తాను. ఇంకా మనం ఆ స్పూన్కి కారం తీసుకుందాం. ఇది అదే టేబుల్ స్పూన్తో కారం, రెండు సాల్ట్, ఒకటి కారం, ఒకటి ఆవపిండి అనమాట. అవి వేడెక్కినాయి కదా, దానిలోకి కొంచెం ఇంకా మెంతి పిండి వేసుకోవాలన్నమాట. జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా. సో స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇంకా వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. వెల్లుల్లి ముద్ద ఒక స్పూన్ అనమాట. తాలింపులోనే తాలింపులోనే వేస్తే వేగి వేగితే కొంచెము స్టవ్ ఆఫ్ చేసినాక కొంచెం చల్లారిద్ది కదా, అప్పుడు వేసుకోవాలన్నమాట. మనము ఆన్ చేసినప్పుడు వేసుకోకూడదు. మామూలుగా అయితే మామిడికాయ పచ్చడికి వాటికైతే కొంచెము వేడిగా ఉన్నప్పుడే వేస్తాం కదా, ఇది మొత్తం మొత్తం చల్లారినాక వేసేసుకోవాలి. ఇంకా కొంచెం ఘాటు ఉంటుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. బాగా వేగకుండా అట్లా మీడియంగా వేగినప్పుడే వేసుకొని అందులోకి కొంచెం హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ice ice cream spoon కదా, కొంచెం అట్లా చిటికెడంతా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. అప్పుడే పచ్చడికి స్మెల్ అన్నది వస్తుంది. ఇంకా కానీ వేసుకున్న వాళ్ళు ఇంగు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా నేను ఇంగువ అయితే వేయట్లేదు. సో స్పూన్ కారం, ఆ వేడి ఆయిల్ వేడి ఉన్నప్పుడే మనము కారం వేసుకొని కొంచెం ఆ నూనెలో అట్లా వేగనియాలన్నమాట. అది పచ్చి వాసనైనా వెళ్తుంది. నేను గోంగూర పచ్చడి అయినా సరే ఎండుమిరపకాయలు లేనప్పుడు ఇట్లాగే వేస్తాను అనమాట. సో ఇప్పుడు ముక్కలు వేసేసుకొని చక్కగా కలిపేసేసుకోవడమే. ఆ రసం అంతా తీసేద్దాం, ఎందుకంటే ఆవపిండి కదా, ఆవపిండిని సాల్ట్ ఉంటుంది అనమాట. మొత్తం తీసినాను ఇంకా చేతితోని చక్కగా.
మనము కారం పొడి ఇట్లా ఎండుమిరపకాయలు లేనప్పుడు కారం పొడిని కొంచెం గోరువెచ్చగా ఆయిల్నప్పుడు వేస్తామనుకో సేమ్ టేస్ట్ వస్తుంది అనమాట. ఏ పచ్చళ్ళకైనా సరే ఎండుమిరపకాయలు వేసి పచ్చళ్ళకి అట్లా వేసుకోవచ్చు. నేను ఎక్కువ ఇట్లాగే వాడతాను. ఎండుమిరపకాయలు వేపడం దగ్గు అది ఇది అని చెప్పేసి ఎందుకు అవి వేపుతా అంటే దగ్గు వస్తూ ఉంటుంది కొంచెము అట్లా అని చెప్పేసి నేను స్పూన్ కొలత పెట్టేసుకొని ఇట్లా వేడి నూనెలో వేసేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ గోంగూర పచ్చళ్ళకే వాడుతుంటా అట్లా. సో మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. పెళ్ళిళ్ళకి ఎక్కువ చేస్తూ ఉంటారు దోసకాయ పచ్చడి, మీకు తెలుసా? ఎక్కువ మామిడికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి అని చేసుకుంటారు, కానీ తినేటప్పుడు తెలిసే దోసకాయ పచ్చడి అని చెప్పేసి కొంచెం టేస్ట్ చూసినా కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే మనం కొలత ప్రకారం వేసేసుకున్నాం కదా, చక్కగా సరిపోద్ది అనమాట. తొక్క తీసేసి ఇంకా కొంచెం చిన్నగా కోసినాం అనుకో చక్క చెక్కు మామిడికాయ టేస్ట్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట. సో ఇదండి దగ్గరికి అనేసి అట్లా పెట్టేసినాం అనుకో ఒక గంట వరకు చక్కగా ఊరుతుంది అనమాట. సో ఇదండి దోసకాయ ముక్కల పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు చక్కగా మూత పెట్టేసి పెడదాము. ఒక గంట వరకు చూడండి ఎంత బాగుంటుందో పచ్చడి. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి. చూపిస్తాను చూడండి, ఒక గంట వరకు అట్లా ఊరింది కదా, సాయంత్రం వరకు ఇంకా చాలా బాగుంటుంది. ఓకేనా? Thank you అండి, బాయ్.